నూతనంగా జూనియర్ పంచాయతీ కార్యదర్శులుగా 280 మంది ఎంపికైనట్లు జిల్లా సంయుక్త పాలనాధికారి బి రాజేశన్ తెలిపారు. గురువారం నుండి ఉద్యోగ నియామక పత్రాలు ఇవ్వడం జరుగుతుందని అన్నారు. కేటాయించిన గ్రామాల్లో విధులు నిర్వహించాలని అన్నారు. అదేవిధంగా నియామక పత్రం తీసుకునే ముందు కాంట్రాక్ట్ బాండ్ ఇవ్వాలని ఆయన నూతనంగా జూనియర్ పంచాయతీ కార్యదర్శులుగా నియమించిన వారికి సూచనలు చేశారు. ఈ సందర్భంగా వారిని అభినందించారు.
జరుగుతుంది. టెంటేటివ్ టైం కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. ఉదాహరణకు 11 o'clock చూపించాలా, 11:15 చూపించాలా, 12 o'clock చూపించాలా అనేది అప్పుడే మీకు రాసి ఇస్తారు. సో మనం అరేంజ్ 10 కౌంటర్స్ ఫస్ట్గా ఉన్నట్టయితే పని ఈజీగా జరుగుతుంది. లేదన్నట్టయితే గందరగోళం సృష్టిస్తే. కాబట్టి దీనిలో ఈ విషయంలో ఎలాంటి డౌట్స్ ఉన్నా విచారణ కౌంటర్ దగ్గరికి వెళ్ళండి, హెల్ప్ డెస్క్ దగ్గరికి వెళ్ళండి, విచారించిన తర్వాత ఇక్కడ రండి. వారు సరైన గైడెన్స్ మీకు ఇవ్వడం జరుగుతుంది. మీలో మీరు ఒకరొకరు సంప్రదించుకున్నట్టయితే అనవసరంగా అల్లరి క్రియేట్ బాగుండదు. అన్నీ కూడా కొట్టివేతలు ఉండడానికి వీల్లేదు. జాగ్రత్త మీ పని. కౌంటర్ వాళ్ళు ఏం చేయాలో వాళ్ళు చేస్తారు. కౌంటర్ వరకు మీరు ఒరిజినల్ సర్టిఫికేట్ సెట్ తీసుకోవాలా, 2 జిరాక్స్ సెట్లు తీసుకోవాలా. ఒరిజినల్ ఏది ఇస్తుంటే జిరాక్స్ కూడా.
అందరూ కూర్చోండి. ఫస్ట్ లైన్ వాళ్ళు ఒకటి ఒకటే వెళ్ళిపోతారు, నిలబడకూడదు. కలెక్టర్ గారు ఏ టైంలో విజిట్ చేస్తారు. విజిట్ చేసినప్పుడు ఇండిసిప్లిన్ ఉంటే మటుకు వాళ్ళకి అపాయింట్మెంట్ ఆర్డర్ రాదు. Take it granted. మీ చేతికి అపాయింట్మెంట్ ఆర్డర్ రాదు. సార్ వచ్చినప్పుడు ఎవరైతే నిలబడతారో, ఇండిసిప్లిన్ ఉంటారో వాళ్ళకైతే రాదనేది మైండ్లో ఉంచుకోండి. దయచేసి కోఆపరేట్ చేయండి, మాకు ఇబ్బంది కలగనీయకండి. వన్ బై వన్ లేస్ ఫస్ట్ 5 members వస్తారు, నెక్స్ట్ 5 మెంబర్స్ వస్తారు. ఇక్కడ మీరు ఇక్కడ నిలబడదు దయచేసి, ప్లీజ్ గో బ్యాక్. ఫామ్స్ మీకు ఇక్కడ వచ్చి, బట్ దయచేసి నిలబడద్దు ఇక్కడ. పంపిస్తాం మేము, మీరు కూర్చోండి.
ఆప్షన్ ఫామ్స్ తర్వాత ఉండండి మీ దగ్గరికి. ఓకే, అటే తీసుకెళ్ళి ఇవ్వండి అందరూ. నరేష్ అటే తీసుకెళ్ళి తర్వాత కౌంటర్ వచ్చినట్టయితే మీ దగ్గరికే తీసుకొని వస్తున్నారు టేబుల్ ఇన్ఛార్జెస్, అక్కడే ఇస్తారు. మీరు చేయి చాపండి చాలు, అంతే, అక్కడే ఇస్తారు.
అరే you people are well educated. ఒకసారి అనౌన్స్మెంట్ ఏం చేస్తున్నారో వినండి. మీ దగ్గరకు ఆప్షన్.
288 మంది కొత్తగా మనము రిక్రూట్మెంట్ చేస్తున్నాము. వారందరి యొక్క సర్టిఫికేట్స్ వెరిఫికేషన్ అనేటువంటిది ఈరోజు ఫస్ట్ చేస్తాము. సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయిన తర్వాత మనము రేపటి నుండి వాళ్ళకి అపాయింట్మెంట్ ఆర్డర్ అనేటువంటి ఇవ్వడం జరుగుతుంది. అపాయింట్మెంట్ ఆర్డర్ తీసుకున్నటువంటి వాళ్ళు they have to produce the bond, వారు కాంట్రాక్ట్ బాండ్ అనేటువంటిది ఇవ్వాల్సి వస్తుంది. ఆ కాంట్రాక్ట్ బాండ్ ఇచ్చిన తర్వాత వాళ్ళు రెగ్యులర్గా ఆ యొక్క వాళ్ళు కేటాయించినటువంటి గ్రామ పంచాయతీలో ఉండి పనిచేయాల్సిన అవసరం ఉంటుంది. వీరందరూ కూడా మళ్ళీ 27వ తారీఖు నాడు మన హైదరాబాద్లోని లాల్ బహదూర్ స్టేడియంలో మన ఆనరబుల్ సీఎం గారు వీరందరికీ ఒక ఓరియంటేషన్ అనేటువంటిది ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ సెలెక్ట్ కాబడినటువంటి 288 మంది కొత్త వాళ్ళు, తర్వాత పనిచేసేటువంటి పాత సెక్రటరీలు అందరూ కూడా ఆ రోజు 27th రోజు హైదరాబాద్ వెళ్ళి లాల్ బహదూర్ స్టేడియంలో మన ఆనరబుల్ సీఎం గారి యొక్క ప్రోగ్రాము వీళ్ళు అటెండ్ కావాల్సి ఉంటుంది. వారు ఏం చేయాలా, వీళ్ళ యొక్క విధి విధానాలు ఏంటి, పంచాయత్ సెక్రటరీ ఏం చేయాలా, జూనియర్ పంచాయత్ సెక్రటరీలు ఏం చేయాలా, వాళ్ళకు ఎలాంటి విధులు ఉన్నాయి అనేటువంటి అన్నిటిని కూడా ఆ రోజు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది ఆ ఓరియంటేషన్ ప్రోగ్రాంలో. ఆ తర్వాత వారు వచ్చి నెక్స్ట్ ఇమ్మీడియట్గా వారు చేయాల్సినటువంటి మొట్టమొదటి టాస్క్ ఏంటంటే వాళ్ళకు ఎలక్షన్ నిర్వహణ అనేటువంటి కార్యక్రమం ఉంటుంది. మన నెక్స్ట్ న్యూ ఇయర్లో ఫస్ట్ వీక్లోనే మనకు ఎలక్షన్ నోటిఫికేషన్ అనేటువంటి రాబోతుంది. ఈ ఎలక్షన్లో సర్పంచ్ల యొక్క ఎన్నిక, వార్డు మెంబర్ల యొక్క ఎన్నిక, తర్వాత ఆ తర్వాత ఎన్నిక కాబట్టి తర్వాత నెక్స్ట్ కార్యక్రమాలన్నీ కూడా వారు ఒక గ్రామ పంచాయతీలో ముఖ్యంగా ప్రధానంగా పారిశుద్ధ కార్యక్రమాలు, నీటి వసతి, తర్వాత ఇతర సర్టిఫికేట్స్ ఏ విధంగా ఇవ్వాలా, తర్వాత ప్రాపర్టీ ట్యాక్స్ ఏ విధంగా మెయింటైన్ చేయాలా, హరితహారాన్ని ఏ విధంగా మెయింటైన్ చేయాలి, ఇవన్నిటి పట్ల వారు చేయాల్సినటువంటి పనులు ఉంటాయి. సో వీటన్నిటిని కూడా మరి ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి విద్యార్థులు, ఉద్యోగస్తులు మరి వారి యొక్క ఫస్ట్ ఈరోజు తెలియజేయాల్సింది ఏంటంటే వారు ఫస్ట్ ఉద్యోగంలో మేము చేరుతున్నామా లేదా అని ఫస్ట్ తెలియజేయాల్సిన అవసరం ఉంది. ఒకవేళ ఎవరైనా 280 మంది సెలెక్టెడ్ క్యాండిడేట్స్లో ఎవరైనా ఉద్యోగంలో చేరను అని ఎవరైనా చెప్పినట్టయితే నెక్స్ట్ మెరిట్లో లిస్ట్లో ఉన్నటువంటి క్యాండిడేట్కు అర్హత మేము వెంటనే పిలిచి వారిని నియమించడం అనేది జరుగుతుంది.